హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Renigunta Hyma Vlogs ఛానల్కి స్వాగతం. ఛానల్ నుండి మీకందరికీ స్వాగతం స్వాగతం ఫ్రెండ్స్. మనము రాగి రొట్టె ఎలా చేసుకుందామో చూద్దాం రండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను రాగి రొట్టె చేయడానికి కొద్దిగా రాగి పిండితో పాటు కొద్దిగా గోధుమ పిండి కూడా కలిపాను. ఒక అర గరిటె వేసానండి. దానికి ఆనియన్స్ అంటే సన్నగా చాప్ చేసుకుంటున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ సన్నగా కట్ చేసి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. జొన్న రొట్టెలు, జొన్న పిండితో కూడా జొన్న రొట్టెలు చేస్తారు కదా, వాళ్ళు కూడా ఇలాగ చేయడానికి చలాగ్గా వేడి నీళ్ళతో కలిపెట్టి జొన్న రొట్టెలు చేసేస్తూ ఉంటారు. చాలామంది వీడియోల్లో చూస్తున్నాము. ఇంట్లో మా ఫ్రెండ్స్ కూడా అలాగే చేస్తారు ఫ్రెండ్స్. కానీ నాకు అలాగ చేయడం రాదు. చాలాసార్లు ట్రై చేశాను. చేత్తోనే అలాగ తిప్పి ప్రెస్ చేసి వేసేస్తూ ఉంటారు జొన్న రొట్టెలు. నేనైతే అలాగ చేయలేను ఫ్రెండ్స్. రాగి పిండితో కొద్దిగా గోధుమ పిండి కలిపి ఉప్పు, జీలకర్ర కొద్దిగా వేసాను పిండిలో. అవన్నీ పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కట్ చేసి ఇందులో కలిపేసి కొద్దిగా వాటర్ వేసి చపాతీ పిండిలాగా కలిపి పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ స్నాక్స్ కింద లేదంటే మార్నింగ్ టిఫిన్కి అలా చేసిస్తూ ఉంటాను. మా వారికి షుగర్ కంప్లైంట్ ఉంది. ఇకపోతే మా పిల్లలకి ఫ్రూట్స్ కట్ చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. మా పిల్లలు అంటే చిన్న పిల్లలు ఏమీ కాదు, మనవాళ్ళు వేరే ఊర్లో ఉంటారు. ఇక్కడ మా అబ్బాయిలకి ఫ్రూట్స్ కట్ చేసేస్తున్నాను బాక్స్లో. వాళ్ళు డైటింగ్ ఫ్రెండ్స్, చెప్పాను కదా, అన్నీ ఉన్న ఇంట్లో తినడానికి ఏదో ఒక పరిస్థితి వాళ్ళు ఏదో వాళ్ళకు వాళ్ళే సృష్టించుకుంటూ ఉంటారు. మా కాలంలో ఇవన్నీ లేవు ఫ్రెండ్స్, నిజంగానే చెప్తున్నాను. పిల్లలు పిల్లలు మరి స్నేహితులకు కూడా చెప్తున్నాను. అన్నీ కడుపు నిండా తినేవాళ్ళము, అలాగా కష్టపడి పనిచేసేవాళ్ళము. ఇలాంటి వాషింగ్ మిషన్లు, పని మనుషులు, అంటే ఇండ్లు చిమ్మడానికి, గిన్నెలు కడుక్కోవడానికి ఇలాంటివి ఏమీ లేవు. నీళ్లు చేదే వాళ్ళం, బావిలో నీళ్లు చేది తెచ్చి తొట్టిలు నింపుకునే వాళ్ళము. అవే పెద్ద ఎక్సర్సైజులు. వంగి చీపురు పెట్టి చిమ్మే వాళ్ళని. ఇప్పుడులాగా పొడవాటి చీపుర్లు కూడా ఉండేవి కాదు అప్పుడు. బాడీకి మంచి ఎక్సర్సైజ్ కాబట్టి ఫుడ్ కంట్రోల్ అవంతా ఏమీ ఉండేవి కాదు ఫ్రెండ్స్. అన్నీ తినేవాళ్ళం. ఇప్పుడంతా నాజూకు తిండ్లు అయిపోయాయి. దాంతోపాటు జబ్బులు కూడా పెరిగిపోయాయి. అవన్నీ మీకు తెలిసిందే కదా. రాగి పిండితో నేను ఇలాగ మెత్తగా పల్సగా చేసేస్తాను ఫ్రెండ్స్ రొట్టెలు.
దాంట్లో చిన్న చిన్న రంధ్రాలు పెడతాను అక్కడక్కడ రొట్టెకి. దాని తర్వాత దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి సిమ్లో కావాలంటే సిమ్లో పెట్టుకోవచ్చు, లేదంటే మీడియంగా పెట్టి ఇది బాగా రోస్ట్గా కాలాలి ఫ్రెండ్స్. రోస్ట్గా అంటే బాగా కాలిందాకా మనం ఉంచుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, తప్పకుండా సబ్ చేసుకోండి. నచ్చినట్లయితే ఒక లైక్, కామెంట్ ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే ఈ పెనం మీద వేడికి వేడి చల్లారేదాకా ఇంకొక రొట్టె కోసం వెయిట్ చేయాలి కదా, అందుకని రెండు పెనుములు పెట్టేస్తాను. చపాతీ పెనము, దోశ పెనము రెండు పెట్టి చేసేస్తాను. ఒక్కోసారి ఒక ట్రిప్కు రెండు అయిపోతాయి కదా. అవి చల్లారేలోపు ఇంకొక పని ఏదైనా చేసుకొని వచ్చేస్తాను. పెనుములు చల్లారేలోపు ఇవి ఒక్కొక్కరు ఈజీగా రెండు మూడు కూడా తినచ్చు. మా వాళ్ళు ఇంట్లో ఇలా చేశాను అనుకోండి, తక్కువలో తక్కువ రెండు, ఎక్కువ అనేది ఏమీ ఉండదు. ఎప్పుడో రేర్గా ఇంకోటి అడుగుతారు ఫ్రెండ్స్. ఇందులో మునగాకు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి చేసి చూడండి. ఒక లైక్ ప్లీజ్.